లేవి కాండం పదిహేనవ అధ్యాయము మరియు యహోవ మోషే ఆహరణలకు ఇలాగూ సెలవిచ్చను మీరు ఇస్రాయేల్తో ఇట్లనడి ఒకని దేహం అందు శ్రావమున్న ఎడల ఆ స్రావము వలన వాడు అపవిత్రుడగను వాని స్రావము కారినను కారకపోయినను ఆ దేహస్థితిని బట్టి వాడు అపవిత్రుడగును ఆ స్రావము గల వాడు ప్రతి పరుపు అపవిత్రము వాడు కూర్చుండు ప్రతి వస్తువు అపవిత్రము వారి పరుపును ముట్టువాడు తన బట్టలు ఉదుక్కుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును అట్టివాడు దేని మీద కూర్చుండును దాని మీద కూర్చుండువాడు తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును శ్రావం గలవాని దేహమును ముట్టువాడు తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును శ్రావము గలవాడు పవిత్రుని మీద ఉమ్మి వేసిన ఎడలవాడు తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును శ్రావము గలవాడు కూర్చుండు ప్రతి పల్లము అపవిత్రము వాని క్రింద నుండిన ఏ వస్తువునైనాను ముట్టు ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును వాటిని మోయివాడు తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలము వరకు అపవిత్రుడై ఉండును స్రావం గలవాడు నీళ్లతో చేతులు కడుగు కొనకయ్యే యవని ముట్టును వాడు తన బట్టలు ఉదుకుని స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును స్రావం గలవాడు ముట్టుకునిన మట్టి పాత్రను పగలగొట్టవలను ప్రతి చెక్క పాత్రను నీళ్లతో కడగవలను స్రావం కలవాడు తన స్రావము నుండి పవిత్రత పొందినప్పుడు తన పవిత్రత విషయమై ఏడు దినములు లెక్కించుకొని తన బట్టలు ఉదుకుని పారు నీటితో వడలను కడుగుకొని పవిత్రుడగును ఎనిమిదవ నాడు రెండు తెల్ల తెల్లగోవ్వలనైనాను రెండు పావురపు పిల్లలనైనను తీసుకొని ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము నద్దకు వచ్చి యహోవ సన్నిధిని వాటిని యాజకుని కప్పగింపవలను యాజకుడు వాటిలో ఒకదానిని పాప పరిహారార్థ బలిగాను ఒకదానిని దహనబలిగాను అర్పింపవలను అట్లు యాజకుడు వాని విషయంలో యహోవ సన్నిధిని వాని నిమిత్తము ప్రాయచ్ఛితము చేయవలెను ఒకనికి వీర్య స్థలమైన ఎడల వాడు సర్వాంగ స్నానము చేసుకుని సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఏ బట్ట మీదను ఏ తోలు మీదను వీర్య ఆ బట్టయు ఆ తోలును నీళ్లతో ఉదకబడి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును వేరే స్థలమగునట్లు స్త్రీ పురుషులు శయనించిన ఎడల వారిద్దరూ నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రులై ఉండును స్త్రీ దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె ఏడు దినములు కడగా ఉండవలెను ఆమెను ముట్టువారందరూ సాయంకాలం వరకు అపవిత్రులగుదురు ఆమె కడగా ఉన్నప్పుడు ఆమె దేని మీద పండుకొను అది మగును ఆమె దేని మీద కూర్చుండును అది మగును ఆమె పడకను ముట్టు ప్రతివాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఆమె దేని మీద కూర్చుండును దాని ముట్టు ప్రతివాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును అది ఆమె పరుపు మీదనైనను ఆమె కూర్చుండిన దాని మీదనైనను ఉండిన ఎడల దానిని ముట్టువాడు సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఒకడు ఆమెతో శ్రేణించుచుండగా ఆమె రజస్వానికి తగిలిన ఎడల వాడు ఏడు దినములు అపవిత్రుడగును వాడు పండుకును ప్రతి మంచము అపవిత్రము ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా ఆమె రక్తస్రావము ఇంకా అనేక దినములు స్రవించినను ఆమె కడగా నుండి కాలమైన తరువాత స్రవించినను ఆమె అపవిత్రత ఆమె కడగా నుండు దినముల వలెనే ఆ స్రావ దినములను ఉండును ఆమె అపవిత్రరాలు ఆమె శ్రావ దినములన్నీ ఆమె పండుకొను ప్రతి మంచము ఆమె కడగా ఉన్నప్పటి మంచము వలె ఉండవలను ఆమె దేని మీద కూర్చుండును అది ఆమె కడగా ఉన్నప్పటి అపవిత్రత వలె అపవిత్రమొగును వాటిని ముట్టు ప్రతివాడు అపవిత్రుడు వాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఆమె ఆ స్రావము కుదిరి పవిత్రరాలయ్యేన ఎడల ఆమె ఏడు దినములు లెక్కించుకుని అవి తీరిన తర్వాత పవిత్రరాలకును ఎనిమిదవ నాడు ఆమె రెండు తెల్ల గొబ్బలనైనను రెండు పావుర పిల్లలనైనను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు యాజుకుని ను యాజకుడు ఒకదాని పాప పరిహారార్థ బలిగాను ఒకదానిని దహన బలిగాను అర్పింపవలెను అట్లు యాజకుడు ఆమె శ్రావ విషయమై యహోవ సన్నిధిని ఆమె నిమిత్తము ప్రాయచ్ఛితము చేయవలెను ఇస్రాయేళ్లు తమ మధ్య నుండి నా నివాస స్థలమును అపవిత్రపరచునప్పుడు వారు తమ అపవిత్రత వలన చావకుండునట్లు వారికి అపవిత్రత కలగకుండా మీరు వారిని కాపాడవలను స్రావము గలవాని కూర్చి వీర్య స్థలము వలని అపవిత్రత గలవాని కూర్చి కడగానున్న బలహీనురాలిని కూర్చియు స్రావము గల స్త్రీ పురుషులను కూర్చి అపవిత్రరాలితో సేనించువాని గూర్చి విధించబడిన విధి ఇదే ఆమె